శుభఫల ఆనుకూల్యతా బల ప్రసాద సిద్ధిరస్తు తథాస్తు. ఓం బ్రహ్మ కడిగిన పాదము స్వామివారి యొక్క మా శక్తి కొలది యొక్క కళ్యాణోత్సవాన్ని చేస్తూ ఉన్నాము. మొదలుగా ఈ యొక్క కళ్యాణోత్సవంలో మేమందరం కూడా ఎటువంటి అపమృత్యు దోషాలు లేకుండా, చేసేటటువంటి వృత్తిలో వ్యాపార వ్యవసాయ ఉద్యోగాల్లో నష్టాలు లేకుండా, మా యొక్క గ్రామంలో ఎటువంటి గొడవలు కొట్లాటలు లేకుండా ఐకమత్యంగా ఆర్థికంగా ఆయుష్తోటి మమ్మల్ని ఉండేటట్టు అనుగ్రహించు తండ్రి అని చెప్పి సంకల్పించుకొని మొదలుగా గణపతి ఆరాధన, అలాగే భాషికాలు కట్టడం జరిగింది. ఎటువంటి దృష్టి లోపాలు లేకుండా ఉండడం కోసంగా వధువులకు భాషికాలు కడతాం. అలాగే తాను వివాహ కార్యక్రమంలో కంకణబద్ధులై రక్షాబంధన ధారణ చేయడం జరిగింది. కనుక ఎటువంటి భూత ప్రేతాదుల ద్వారా కూడా పీడింపబడకుండా మమ్మల్ని రక్షింపాలి స్వామి అని చెప్పి రక్షాబంధన, అలాగే మన యొక్క కామ్యములన్నీ కూడా నెరవేరడానికి యజ్ఞోపవీత ధారణ చేయడం జరిగింది. తదుపరి స్వామివారి యొక్క గోత్రనామాలు తెలుసుకొని కాళ్ళు కడిగి అమ్మవారి నుంచి కన్యాదానం చేయడం జరుగుతుంది. కనుక మొదలుగా స్వామివారి గోత్రం చెప్తున్నాను, శ్రద్ధగా వినండి. ఓం వాసిష్ఠ చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు. వాసిష్ఠ మైత్రావరుణ కౌండిన్యత్రయార్షయ ప్రవరాన్వితాం వశిష్ఠ సగోత్రోద్భవస్య అజ మహారాజ వర్మణో నత్రాయ స్వామివారి వశిష్ఠ గోత్రము అజమహారాజు గారి యొక్క మునిమనవడు. చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్య శుభం భవతు. వాసిష్ఠ మైత్రావరుణ కౌండిన్య త్రయారుషయ ప్రబలాన్వితాం వశిష్ఠ సగోత్రోద్భవస్య నాభాగ మహారాజ వర్మణ పౌత్రాయ. నాభాగ మహారాజు గారి యొక్క మనవడు. చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్య శుభం భవతు. వాసిష్ఠ మైత్రావరుణ కౌండిన్య త్రయారుషయ ప్రబలాన్వితాం వశిష్ఠ సగోత్రోద్భవస్య దశరథ మహారాజ వర్మణ పుత్రాయ. దశరథ మహారాజు గారి యొక్క కుమారుడు. చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్య శుభం భవతు. వాసిష్ఠ మైత్రావరుణ కౌండిన్య త్రయారుషయ ప్రవరాన్వితాం వశిష్ఠ సగోత్రోద్భవస్య చతుర్వేద శాఖాధ్యాయ సూర్యవంశోద్భవాయ మహావిష్ణు స్వరూపాయ శ్రీరామచంద్ర స్వామి దేవరాయ. స్వామివారు సాక్షాత్తు ఆ మహావిష్ణు స్వరూపము, సూర్యవంశంలో పుట్టినటువంటి వాడు ఆ యొక్క శ్రీరామచంద్రుడు మన యొక్క పెళ్లి వేదికమైన పెళ్లి కుమారుడుగా వేంచేసి ఉన్నాడు. ఇప్పుడు అమ్మవారి యొక్క గోత్రనామాలు తెలుసుకుందాం. చతుస్సాగరపర్యంతం గోబ్రాహ్మణేభ్య శుభం భవతు. ఆంగీరస ఆయాస గౌతమ త్రయారు శయ్య ప్రవరాన్విత గౌతమ సగోత్రోద్భవీం స్వర్ణరోమ మహారాజ వరగుణో నప్త్రేమ్మ. అమ్మవారి గోత్రము గౌతమ సగోత్రము, స్వర్ణరోమ మహారాజు గారి యొక్క మునిమనవరాలు. చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్య శుభం భవతు. ఆంగీరస ఆయాస గౌతమ త్రయారు శయ్య ప్రవరాన్విత గౌతమ సగోత్రోద్భవస్య హ్రస్వరోమ మహారాజ వరమణో నప్త్రే. హ్రస్వరోమ మహారాజు గారి యొక్క మనవరాలు. చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్య శుభం భవతు. ఆంగీరస ఆయాస గౌతమ త్రయారు శయ్య ప్రవరాన్విత గౌతమ సగోత్రోద్భవస్య జనక మహారాజ వర్మణ పుత్రీం. జనక మహారాజు గారి యొక్క కుమార్తె. చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్య శుభం భవతు. ఆంగీరస ఆయాస గౌతమ త్రయారు శయ్య ప్రవరాన్వితాం గౌతమ సగోత్రో.